నమస్కారం అండి. మనం ఇప్పుడు పి సత్యవతి గారు రచించిన బదిలీ అనే కథను విందామా? ఆదివారం ఆలస్యంగా నిద్రలేచి తల్లి ఇచ్చిన కాఫీ త్రాగుతూ పేపర్ చదువుకుంటున్న రాఘవరావుకి సుందరం రాక అపశకునంలా తోచింది. సుందరం రావడాన్ని గుర్తించినట్లుగా ఒక చిరునవ్వు నవ్వి మళ్ళీ పేపర్లో తలదూర్చాడు రాఘవరావు. సుందరం చాలా చొరవగా వంటింట్లోకి వెళ్ళిపోయి రాఘవ తల్లిని పలకరించి ఆవిడిచ్చిన కాఫీ కప్పు పుచ్చుకుని వరండాలోకి వెళ్ళి రాఘవ తండ్రిని కూడా పలకరించి వచ్చి అతని పక్కన కుర్చీలో కూర్చున్నాడు. ఆదివారం కదా, రజనీ పిల్లలు వచ్చారేమో అనుకున్నాను. అయినా వాళ్ళు ముగ్గురు రావడం కంటే నువ్వు ఒక్కడివే వెళ్ళడం సులువేమో, వెళ్ళి ఉంటావు అనుకున్నాను అన్నాడు కొంచెంసేపు ఆగి. అతని వ్యాఖ్యానాలకి ప్రశ్నలకి ప్రతిస్పందించడం రాఘవరావుకి ఇష్టం లేకపోయింది. అతను మళ్ళీ ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు. పిల్లల్ని తీసుకువెళ్ళక ముందు నెలకు ఒకసారో రెండుసార్లో వచ్చేది, ఇప్పుడు వీడు వెళ్ళడమే అన్నాడు రాఘవ తండ్రి లోపలికొచ్చి కూర్చుని. ఈ మధ్యన అంటే కిందటి సోమవారం అనుకుంటా, మా తమ్ముడు హైదరాబాద్ వెళ్ళాడు. అబిడ్స్లో ఒక మందుల షాప్ దగ్గర రజనీ కనిపించిందట. మా వాణ్ణి పలకరించింది. ఎవరో సుబ్బారావట, అతన్ని పరిచయం చేసిందట. అతని స్కూటర్ మీదే ఎక్కి వెళ్ళిపోయిందట. అబ్బో, అక్కడికి వెళ్ళిన తర్వాత చీరలు కట్టడం లేదులా ఉంది, చుడీదార్ వేసిందట అన్నాడు సుందరం మళ్ళీ. చుడీదార్ కాకపోతే షార్ట్స్ వేసుకుంటుంది, నీకెందుకు మధ్యలో అన్నాడు రాఘవరావు చిరాకు పడుతూ. సుందరం కొంచెం బెదురుతూ, ఆహా అలా అని కాదు, మావాడు రజనీని గుర్తుపట్టలేదని చెప్పడానికి అలా అన్నాను. ఆవిడ ఏం వేసుకుంటే మాకేమి, ఎవరి స్కూటర్ మీద పెడితే నాకేమి అన్నాడు కచ్చగా. ఆ సంభాషణ తండ్రి పొడిగించకుండా జాగ్రత్త పడ్డట్లు రాఘవరావు అక్కడి నుంచి లేచి, నేను హెయిర్ కట్కి వెళ్తున్నాను అని వెళ్ళిపోయాడు. ఆ పైన సుందరం తన తండ్రికి తల్లికి ఎన్ని చిలవలు పలవలు చెప్తాడో అతనికి తెలుసు. ఈ మధ్యన రజని చాలా మారిపోయినట్టు రాఘవరావుకు కూడా అనిపిస్తోంది. సుబ్బారావుతో స్నేహం గురించి, వేషభాషల్లో మార్పు గురించి కూడా. ఈ ఆదివారం వెడితే బాగుండేది బద్దకించాడు. పైగా తండ్రి ఒకటే పోరు. సైన్స్ లెక్చరర్ అయ్యుండి కాలాన్ని వ్యర్థం చేసుకోకుండా ట్యూషన్లు చెప్పుకుని బాగా సంపాదించుకోమని, పెళ్ళాన్ని ఉద్యోగం మాన్పించి తెచ్చుకోమని. రజనీ ప్రవర్తన మారిపోతుందని, ఆమెను ఇప్పుడు కంట్రోల్ చేసుకోకపోతే ఇంకెప్పటికీ కంట్రోల్ చేసుకోలేవని, పిల్లలు కూడా నువ్వు చెప్పినట్లు ఇక మీదట వినరని ఆయన పనిగట్టుకుని ప్రతిరోజూ చెబుతున్నాడు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి పిల్లలు రజనీ లేకపోతే తనకేం తోచటం లేదు. అందుకని తండ్రి చెప్పినట్లు ఒక ట్యుటోరియల్ కాలేజీలో 2 గంటల పాఠం చెప్పడానికి ఒప్పుకున్నాడు.
రజనీ ట్రాన్స్ఫర్ వలన తనకి ఏ ఇబ్బంది లేదు. తల్లి వండి పెడుతోంది, డబ్బుంది. పిల్లలతో ఆమెకు వచ్చే జీతంలో ఎలా సర్దుకుంటుందోనని మొదట్లో అనుకునేవాడు. కొంత డబ్బు కూడా పంపేవాడు. 2 నెలలుగా రజని ప్రవర్తన గురించి వింటున్న కొద్దీ అతనికి డబ్బు పంపబుద్ధి కావడం లేదు. తండ్రి అతన్ని డబ్బు సంపాదన వైపు మళ్లించడంతో ఇప్పుడు అతనికి చేతి నిండా డబ్బున్నట్లు అనిపిస్తోంది. పిల్లల పేర బ్యాంకులో రికరింగ్ డిపాజిట్ తెరిచాడే గాని రజనికి మాత్రం పంపబుద్ధి కాలేదు. నువ్వు ఈ ట్యూషన్ వ్యామోహంలో పడకుండా పిల్లలకి బాగా పాఠాలు చెప్తావని గర్వపడేదాన్ని. ఎందుకు ఇలా కష్టపడుతున్నావు రాఘవ అంది రజని క్రిందటిసారి తను హైదరాబాద్ వెళ్ళినప్పుడు. నువ్వు లేవు, పిల్లలు లేరు, సాయంత్రాలంతా నేనేం చెయ్యాలి అన్నాడు. నువ్వు చిన్నప్పుడు ఎంతో బాగా పాటలు పాడేవాడివి, మంచి పుస్తకాలు చదివేవాడివి. పోనీ నీకేం తోచకపోతే కొంతమంది బీద పిల్లలకి ఊరికే పాఠాలు చెప్పొచ్చుగా, డబ్బు తీసుకునేందుకు అంది మళ్ళీ. నేను నీ అంత విశాల హృదయుణ్ణి కాదు రజని, నాకు డబ్బు అవసరం. నేను పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించటం నేర్చుకుంటున్నాను అన్నాడు రాఘవరావు కొంచెం రజనీని హర్ట్ చేసి సంతృప్తి పడాలని. నువ్వు పిల్లల కోసం డబ్బు పంపడం లేదు, నేనే కష్టపడి వాళ్ళని చూస్తున్నాను అని రజని అంటే ఆమెతో వాదానికి దిగాలని సిద్ధపడ్డాడు. కానీ రజని ఆ మాట అనలేదు. అసంతృప్తితో ఆ ప్రసక్తి వదిలిపెట్టాడు. హెయిర్ కట్ నుంచి రాగానే తండ్రి అందుకున్నాడు. శృతిమించి రాగాన పడకముందే రజనీని తీసుకొచ్చేయి. ఇప్పుడు నువ్వు బాగానే సంపాదించుకుంటున్నావు. రజనీ జీతమంతా నీకు ట్యుటోరియల్స్ వాళ్ళు ఇస్తున్నారు. కాపురం చెడగొట్టుకోకు, బ్రతిమాలో బెదిరించో వెళ్ళి ఆ పిల్లని తీసుకురా అన్నాడు. అవునరా రాఘవ, ఊళ్ళో వాళ్ళ మాటలు వినలేక చస్తున్నాను. మన ఇంటా వంట ఇలాంటివి లేవు అంది తల్లి. 4 డబ్బులు సంపాదిస్తున్నానని కళ్ళు నెత్తికెక్కాయి ఆ పిల్లకి. అసలు మొదట్లోనే నువ్వు రజనీని హైదరాబాద్ వెళ్ళనిచ్చి ఉండకూడదు. చాలా తప్పు చేసావు. నీకు ముందు నుంచే చెబుతున్నాను, నా మాట విన్నావు కాదు. రెట్టింపు డబ్బు సంపాదించగల శక్తి నీ దగ్గర పెట్టుకుని ఆ పిల్ల జీతం మీద ఆధారపడ్డావు. ఆడవాళ్ళని దారిలో పెట్టడానికి అనేక మార్గాలున్నాయి. అప్పటి నుంచి ట్యూషన్లు పెట్టుకుని ఉంటే ఈ పాటికి ఇల్లు కట్టుకుని ఉండేవాడివి, నీ భార్యకి నగా నట్రా కొనేవాడివి. నగలకి చీరలకి అలవాటు పడ్డ ఏ ఆడది ఇలా మొగుణ్ణి విడిచిపోదు. కీలకమంతా డబ్బులోనే ఉంది. మంచిగా నయంగా చెప్పు, నీకేం లోటు రానివ్వనని చెప్పి తీసుకురా తండ్రి అన్నాడు. రాఘవరావుకి ఊపిరాడనట్టయింది. తామిద్దరూ పెళ్లి చేసుకునే ముందే రజని తను ఉద్యోగం మానేసే ప్రసక్తే లేదని చెప్పింది. కనీసం ఆమెను హైదరాబాద్ వెళ్ళనివ్వకుండా కూడా తను అడ్డుపడలేకపోయాడు. ఏ చురుకుదనం, ఏ తెలివి, ఏ సామర్థ్యం చూసి, ఏ స్నేహం, ఏ మంచితనం చూసి ఆమెను తను ఇష్టపడ్డాడో ఇప్పుడు ఆ గుణాలే రజనికి తనకి మధ్య తెరలు దించుతున్నాయి.
2 సంవత్సరాల క్రితం రజనీ పనిచేసే ఆఫీస్కి క్రొత్త మేనేజర్ వచ్చాడు. అతను కాకాప్రియుడని రాగానే స్టాఫ్ అంతా కనిపెట్టి అతని అహాన్ని వీలున్నంతగా సంతృప్తిపరచడం మొదలుపెట్టారు. రజనీ పనిచేసే ఆఫీసులో రజనీ కాక ఇంకా 2 స్త్రీలున్నారు. అందులో చారుమతి సీనియర్ అయినా ఆవిడకింకా ప్రమోషన్ రాలేదు. న్యాయంగా అయితే ఈ పాటికి చారుమతి మేనేజర్ కావాల్సి ఉంది. కానీ ఆవిడ పెట్టినన్ని మెడికల్ లీవులు, ఎర్న్డ్ లీవులు ఇంకెవరూ పెట్టరు. జీతం నష్టం మీద సెలవులు, లేట్ పర్మిషన్లు లెక్కలేదు. ఎంత కష్టపడైనా ఈ ఊళ్ళో ఉండడం ఆవిడ లక్ష్యం. భర్తని విడిచి వెళ్ళడం ఇష్టం లేదు. ఈ మేనేజర్ వచ్చాక అతని భార్యకి ఆవకాయ పెట్టే పని తప్పించింది చారుమతి. గోంగూరైతే చారుమతి ఇంట్లో నుంచే వస్తేనే అందరికీ ఇష్టం మేనేజర్ గారింట్లో. ఇంకా వరలక్ష్మి భర్త తరచూ ఆఫీస్కొచ్చి మేనేజర్ని కలుస్తూ ఉంటాడు. ఆయనకేదో వ్యాపారం ఉంది. ఈ వ్యాపార లావాదేవీల వల్లనైతేనేమి, మేనేజర్ని పనిగట్టుకుని పొగడటం వల్లనైతేనేమి వరలక్ష్మి కూడా మేనేజర్ దయకి పాత్రురాలే. శివరావు మేనేజర్ గారికి షాపింగ్ చేసి పెడతాడు. ప్రభాకర్ కబుర్లు చేరవేస్తాడు. ఆఫీస్ మొత్తం మీద సాంబిరెడ్డి, రజనీ మాత్రం మేనేజర్ గారి దయకి పాత్రులు కాని లిస్టులో చేరిపోయారు. అందున మేనేజర్ వచ్చిన 6 నెలలకే రజనికి అతనికి పెద్ద తగాదా అయింది. తప్పు తనలో పెట్టుకుని రజనికి మెమో ఇస్తే దానికి రజని చాలా ఘాటైన జవాబిచ్చింది. అప్పటి నుంచి ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతూనే ఉంది. రాఘవరావు రజనీకి చాలాసార్లు చెప్పాడు, కుర్చీలో కూర్చున్న ప్రతివాడు తన స్టాఫ్ కన్నా తనే తెలివైన వాడు అనుకుంటాడు. అందరూ తన తెలివిని కొనియాడాలనుకుంటాడు. తను చెప్పినట్టే వినాలనుకుంటాడు. హీరార్కీలు ప్రతి చోటా ఉంటాయి. అందుకని 10 కాలాల పాటు ఇక్కడ ఉద్యోగం చేసుకోవాలనుకుంటే అతడితో తగవు పడకు అని. ఆఫీసులో రాజకీయాలను గురించి మాట్లాడకు, నీ చురుకుదనం తెలివితేటలు ప్రదర్శించకు, తల వంచుకుని వెళ్ళి నీ పని చేసి వచ్చేయి, అనవసరమైన వాటిలో కల్పించుకోకు అని చాలా చెప్పాడు. రజని మొండిఘటమని అతనికి తెలుసు. ఆ మొండితనాన్నే అది వరకు అతను అభిమానించాడు. కానీ ఇప్పుడు అది తలబిరుస్తనంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితి ఇలా ఉండగా మేనేజర్ చుట్టం ఒకడు హైదరాబాద్ ఆఫీసులో ఉండేవాడు. ఈ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి తన తండ్రికి ఒక్కగానొక్క కూతురు. పైగా ఈ ఊళ్ళో బ్యూటీ క్లినిక్ నడుపుతోంది. క్లినిక్ మీద బాగా ఆదాయం వస్తుంది. అతనికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయితే ఇంటద్దె, తిండి, భార్య సంపాదన అన్నీ కలిసి వస్తాయి. ఆ పని తను చేసి పెడతానని స్నేహితుడికి మాటిచ్చాడు మేనేజర్. ఇక్కడి నుంచి ఎవరిని కదిలించాలా అని ఆలోచిస్తే అతనికి రజని కనిపించింది. నిజానికి సాంబిరెడ్డిని పంపొచ్చు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. హైదరాబాద్లో ఉంటే బాగుండునని ఆలోచిస్తున్నాడు. హైదరాబాద్ ట్రాన్స్ఫర్ సాంబిరెడ్డికి ఆనందం, రజనీకి విచారం కలిగిస్తాయి గనక రజనీనే కదిలిస్తే పోతుందనుకున్నాడు అతను.
రజనీకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. ఆ రోజు బ్రతిమలాడి కోప్పడి కూడా చెప్పాడు రాఘవరావు. ఒక నెల మెడికల్ లీవ్ పడి నేను హైదరాబాద్ వెళ్ళి నీ బదిలీ ఆపిస్తాను, సాంబిరెడ్డికి అయ్యేలా చూస్తాను, లంచాలతో కాని పని ఈ ప్రపంచంలో ఏదీ లేదు అని. మొన్న పాపకు జబ్బు చేస్తే నేనే మెడికల్ లీవ్ పెట్టాను, నిరుడు మీ చెల్లెలి పెళ్ళికి మెడికల్ లీవ్ పెట్టాను. ఇలా పోయిన పొడుగునా మెడికల్ లీవులు పెట్టుకుంటూ ఉంటే నేను చారుమతిలా ఈ సీట్లో పడి ఉండాల్సిందే. నాకు జన్మలో ప్రమోషన్ రాదు. పైగా ఈ మేనేజర్ ఏదో ఒక విధంగా నన్ను ఏడిపిస్తూనే ఉంటాడు. మొన్న నీ స్నేహితుడు సత్యనారాయణకి ట్రాన్స్ఫర్ అయితే ఏం చెప్పావు నువ్వు? తిరిగి చూడకుండా వెళ్ళిపోమన్నావు, గుర్తుందా? మెడికల్ లీవులు అంతగా వాడుకోవడం మంచిది కాదని నువ్వే కదా చెప్పావు అని నిలదీసింది రజని. వాడికి నీకు పోలికేమిటి? వాడు మగవాడు, వాడికి ప్రమోషన్ అవసరం. నీకు రాకపోయినా బాధ లేదు, మనిద్దరి జీతం మనకి చాలదా అన్నాడు రాఘవరావు. అందుకు రజని ఒప్పుకోలేదు. ప్రమోషన్లు లేకుండా కేవలం వేడి నీళ్లకు చన్నీళ్లు మాదిరిగా ఉద్యోగం చేయడం తనకిష్టం లేదంది. మనిద్దరం 8 ఏళ్లుగా ఇక్కడున్నాం కలిసి, కొన్నాళ్ళు విడిగా ఉందాం, పోయేదేముంది? ఎంతమంది భర్తలకి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళ భార్యలు పిల్లల్ని పెట్టుకుని ఒంటరిగా ఉండడం లేదు చదువుల కోసం. ఎవరికి ట్రాన్స్ఫర్ అయినా ఫలితం ఒకటే కదా. సత్యనారాయణ ఒకచోట, సునంద ఇంకొక చోట ఉండడంలా అని తర్కించింది. ఉద్యోగాల మీద ఆధారపడ్డ కుటుంబాలు చాలా ఇలా విడివిడిగా ఉండడం తెలిసిన విషయమే. అయితే పురుషుడికి ట్రాన్స్ఫర్ అయితే అతను వెళ్ళినట్లుగా స్త్రీకి ట్రాన్స్ఫర్ అయితే వెళ్ళడం కష్టం అని అనుకుంటారు. నీది ట్రాన్స్ఫర్ లేని ఉద్యోగం కనుక నీకు ఆ కష్టం తెలీదు. అదే నీకు ట్రాన్స్ఫర్ అయిందనుకో, నన్ను పిల్లల్ని ఇక్కడుంచి నువ్వు వెళ్ళేవాడివి కావా అని నిలదీసింది. 2 కాపురాలు 2 ఇంటద్దెలు అంటూ చాలా చెప్పాడు రాఘవరావు. అవన్నీ సత్యనారాయణకి మాత్రం లేవా? అతన్నెందుకు వెళ్ళమన్నావు అంది. ససేమిరా మెడికల్ లీవ్ పెట్టను, వెళ్ళి చేరిపోతానంది. నీ పిల్లల్ని ఎవరు చూస్తారు అని ఆఖరి అస్త్రం ప్రయోగించాడు రాఘవరావు. వాళ్ళు నీ పిల్లలు కూడా అని మర్చిపోకు. ఇంకా 2-3 నెలల్లో వాళ్ళకి పరీక్షలు అయిపోతాయి. వేసవి సెలవుల్లో తీసుకువెళ్ళి అక్కడ చేర్పిస్తాను. అత్తయ్య చూడనంటే చెప్పు, మా అమ్మని తీసుకొస్తా అంది. పిల్లల్ని చూడటం నా వల్ల కాదు అనలేకపోయింది రాఘవ తల్లి. ఆవిడకు మొదటి నుంచి వాళ్ళంటే ప్రాణం, వాళ్ళకి నాయనమ్మంటే ఇష్టం. అంతేకాదు, రాఘవరావు చెల్లెలు పెళ్ళి నడుం కట్టుకుని జరిపించింది రజనీయే. బ్యాంకులో నగలు తాకట్టు పెట్టి కొంత డబ్బు కూడా ఇచ్చింది.
ఏదో పంతానికి పోతోంది పిచ్చి పిల్ల. ఒక నెల ఒంటరిగా ఉంటే తెలిసొస్తుంది. తనే ప్రయత్నించి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ భాగ్యానికి దానితో తగాదా ఎందుకురా రాఘవ, వెళ్ళని, పిల్లలు నాకు బరువాయే అందావిడ. ఇలాగే వెనకేసుకొస్తావు, అసలు వెళ్ళడం ఎందుకంట? ఆ డబ్బు ఇక్కడ సంపాదించుకోకూడదా? అంత జీతం వచ్చే ఉద్యోగం ఇక్కడ దొరకదా అన్నాడు మామగారు. పోనీ రాఘవే అక్కడికి రావచ్చు కదా, ఇంత జీతం వచ్చే ఉద్యోగం అతనికి మాత్రం అక్కడ దొరకదా అంది రజనీ చిరాకు పడిపోతూ. బాగానే ఉంది సంబరం. వాడిది పర్మనెంట్ ఉద్యోగం, 10 ఏళ్ల సర్వీసు, ఇదంతా పోగొట్టుకోవాలా? రిటైర్మెంట్ బెనిఫిట్స్ పోవా అన్నాడు మామగారు కోపం తెచ్చుకుని. నాది అంతేనండి, 8 ఏళ్ల సర్వీసు, డ్యూ ఫర్ ప్రమోషన్, నాకు మాత్రం రిటైర్మెంట్ బెనిఫిట్స్ పోవా? నీ పెద్దతనంలో నిన్ను మొగుడు పిల్లలు చూసుకోరా, నీకేం తక్కువమ్మా అంది అత్తగారు. ఆయన్ని మాత్రం పిల్లలు చూసుకోరా అంది రజని. మొండివాడు రాజు కంటే బలవంతుడని సామెత. కానీ అమ్మా, నీ ఇష్టం వచ్చినట్లే గాని తప్పేదేముంది అన్నాడు మామగారు. అన్నాడే గాని ఆయనకి పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేకపోయిన రాఘవరావు చేతగానితనానికి కోపం వచ్చింది. ఆ రోజు నుంచి కొడుకుని ఇంకా డబ్బు సంపాదించుకుని డబ్బు పెత్తనం మొత్తం చేతిలోకి తీసుకుని పెళ్ళాన్ని అదుపులో ఉంచుకోమని పోరుతూనే ఉన్నాడు. ఉద్యోగంలో చేరిన రజని 15 రోజుల తర్వాత పిల్లల్ని చూడటానికి వస్తూ వాళ్ళకి బొమ్మలు పుస్తకాలు తెచ్చింది. అత్తగారికి కూడా ఏవో తెచ్చింది. ఒక్కతే ఉంటున్నందుకు దిగులు పడి ఉంటుందని, చిక్కిపోయి ఉంటుందని, పిల్లల మీద బెంగ పెట్టుకుని ఉంటుందని, ఇంకా తప్పకుండా ట్రాన్స్ఫర్ ప్రయత్నం చేస్తుందని ఆశపడ్డారు అందరూ. అదేమి లేకపోగా రెట్టింపు ఉత్సాహంతో వచ్చింది. అక్కడ ఆఫీసులో పనిచేయడం తనకి చాలా నచ్చిందట. పిల్లల సీట్లకు కూడా ప్రయత్నిస్తోందట. ఆపకుండా కబుర్లు చెబుతుంటే కనపడకుండా ఆశాభంగం చెందాడు రాఘవరావు. వేసవి సెలవులకి అందరినీ హైదరాబాద్ ప్రయాణం చేసింది. అత్తగారు మామగారు మాత్రం ఏమీ ఇష్టం చూపలేదు. రాఘవ పిల్లల్ని తీసుకుని వెళ్ళాడు. సెలవులు 2 నెలలు అతనికి త్వరగా గడిచిపోయాయి. పిల్లలతో ఊరు చూడటం, రజనికి వంటలో సాయం చేయడం, పిల్లల సీట్ల కోసం ప్రయత్నం, వాళ్ళని ఎంట్రన్స్కి తయారు చేయడం, పరీక్ష వ్రాయించడం, ఈ హడావిడిలో ఆనందంలో అతను రజనీ వేషభాషలు మారాయని, సుబ్బారావు అనే వ్యక్తి అతని భార్య ఆమెకి సన్నిహితులయ్యారని గమనించలేదు. ఆ మాటకొస్తే రాఘవరావు సుబ్బారావు కలిసి చాలాసార్లు బీర్ సేవించారు, సినిమా చూశారు, చెస్ ఆడారు, పాటలు పాడారు. రుదాలి సినిమాలో భూపేన్ హజారికా పాట సుబ్బారావు పాడినప్పుడు పరవశుడై అతన్ని కౌగులించుకున్నది రాఘవే. అతను తమ ఇంట్లోనే తమ పొయ్యి మీదే గుత్తి వంకాయ కూర వండినప్పుడు, ఆమ్లెట్లు వేసినప్పుడు అతని పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని కొనియాడింది రాఘవే.
అప్పుడెప్పుడూ అతనికి సుబ్బారావు ప్రవర్తనలో ఏమాత్రం అసభ్యత కనిపించలేదు. సుమతిని సుబ్బారావుని ఎంతో మెచ్చుకున్నాడు కూడాను. కానీ ఇప్పటి పరిస్థితి వేరు. ఇప్పుడు సుమతి, సుబ్బారావు, రజని కలిసి పెద్ద ఇల్లు తీసుకున్నారు. కలిసి వండుకుంటున్నారు. ఇవన్నీ సామాన్లు కలిసి వస్తాయని చేశామంటున్నారు. ఈ ఊరు నుంచి హైదరాబాద్ వెళ్ళొచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది పనిగట్టుకుని రజనీ వాళ్ళ ఆఫీస్కు వెళ్ళి రావడం, ఆమె ఇంటికి వెళ్ళడం చేస్తున్నారు. ఇష్టం వచ్చినట్లు స్కాండల్స్ ప్రచారం చేస్తున్నారు. రాఘవరావు మనస్సంతా చికాకుగా తయారైంది. రజనీ వెళ్ళి సంవత్సరంగా వచ్చింది. పిల్లలు, తల్లి కూడా చాలా ఆనందంగా కనిపించడం కూడా అతనికి నచ్చడం లేదు. ఇప్పుడు అతను ప్రొద్దున పూట ఎంసెట్ కోచింగ్ పెట్టుకున్నాడు. ఈ వేసవి సెలవులకి వెళ్ళినప్పుడు రజనీని ఒప్పించి తీసుకురావాలని, ఒప్పుకుని రాకపోతే బెదిరించాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఆమె చేత ఏ విధంగానైనా 2-3 నెలలు సెలవు పెట్టించాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఏమిటో ఈ పెద్దతనంలో నాకు ఇంటి బాధ్యతలు పడ్డాయి అంటూ తల్లి సణుగుడు, నువ్వొట్టి దద్దమ్మవి అని తండ్రి ఆక్షేపణ. ఆ సుబ్బారావు ఎవరబ్బా, ఇంకా మీ ఆవిడ నిన్ను విడిచిపెట్టేసినట్టేనా అని సుందరం లాంటి వాళ్ల వ్యాఖ్యానాలు, ప్రశ్నలు, రజనీ హుషారు, రజనీ చురుకుదనం. సత్యనారాయణ వెళ్ళి 2 ఏళ్లైనా సునంద దిగులుగా లేదు. హాయిగా స్కూల్లో పాఠాలు చెప్పుకుంటోంది. తను సునందకు సాయం చేస్తున్నాడు కానీ తనని సునందని ఎవ్వరూ ఏమీ అనడం లేదు. అవును, పాపం సత్యనారాయణకి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఉద్యోగం మీద ఆధారపడ్డవాడు వెళ్ళక తప్పదు. ఏం చేస్తాడు? వెళ్ళబట్టే ప్రమోషన్ వచ్చింది. వాళ్ళ ఆవిడ పాపం ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకుంటోంది. చాలా నెమ్మదస్తురాలు, వంచిన తలెత్తదు అని ఆవిడకంతా శాలువా కప్పి సన్మానించారు కూడా. రజనీకి పాపం ట్రాన్స్ఫర్ వస్తే వెళ్ళింది, పిల్లల్ని కూడా తీసుకువెళ్ళింది. కష్టపడి చదివించుకుంటోంది పాపం. సుబ్బారావు ఆమెకి చాలా సాయం చేస్తున్నాడు. చాలా మంచి అమ్మాయి, ఎంతో చురుకైనది. ఆమెకి ప్రమోషన్ రావడం ఖాయం అని ఎవరూ అనడం లేదు. ఎందుకో అర్థం కావడం లేదు రాఘవరావుకి. నిజంగా రజనీలోనే లోపం ఉందనిపిస్తోంది అతనికి. ఏది ఏమైనా ఎంసెట్ పరీక్షలు కాగానే వెళ్ళి రజనీని సెలవు పెట్టించి తీసుకురావాలనే సంకల్పంతో హైదరాబాద్ వెళ్ళాడు. పట్టుదలతోనే అతను రజనీకి డబ్బు పంపడం లేదు. రజనీ తనని ఒక్కరోజు కూడా డబ్బు కావాలని అడగలేదు. పిల్లల స్కూల్ ఫీజులు అక్కడ ఎక్కువే, ఎలా తంటాలు పడుతుందో చూడాలి అనుకున్నాడు. అతను వెళ్ళేసరికి సుమతి, సుబ్బారావు, రజని ఎవరూ ఇంట్లో లేరు. పిల్లలు టీవీ చూస్తున్నారు.
టీవీ కోసం, ఫ్రిడ్జ్ కోసం వీళ్ళింటికి మారిందా అనిపించింది. ఒక బెడ్రూమ్, ఒక బాత్రూమ్ ప్రత్యేకంగా రజనివి. హాల్ ఇద్దరూ వాడుకుంటారు. వంట ఇంట్లో సామాన్లన్నీ ఎవరివో తెలియదు కానీ పిల్లలు తనకి కాఫీ పెట్టుకునే సామాన్లు చూపించి కాఫీ కలుపుకోమన్నారు. సుమతి, సుబ్బారావు కలిసి పుస్తకాలు చాలానే పోగు చేశారు. రజనీ మీద ఎంత కోపంగా ఉన్నా ఆ ఇంట్లో ఎందుకో చల్లగా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపించింది. పిల్లలిద్దరూ ఊపిరాడనీయకుండా కబుర్లు చెప్పారు. నాయనమ్మని తాతగారిని తీసుకురాలేకపోయారా అని అడిగారు. సుబ్బారావు, సుమతి ఏమైనా అనుకుంటారేమోనని రాలేదు వాళ్ళు. మనం వేరే ఉంటే వచ్చేవాళ్లే అన్నాడు కావాలని. సుబ్బారావు అంకుల్ చాలా మంచివాడు, ఏమనుకోడు అంది పాప కళ్ళు తిప్పుతూ. రాఘవ ఏమీ అనలేదు. నువ్వు ఈ ఇంట్లోకి మారడం నాకేం నచ్చలేదు రజనీ. ఇక్కడ మనకి ప్రైవసీ ఏముంది? అయినా ఎప్పుడూ ఇక్కడే ఉండబోయేదానిలా ఎందుకు మారావు? నీ చేత 2 నెలలు సెలవు పెట్టించి మన ఊరు తీసుకుపోదామని వచ్చాను ఈసారి. నాకిక్కడ ఉండబుద్ధి కావడం లేదు అన్నాడు రజనితో రాత్రి. ఏది మన ఊరు అంది రజని. అదేమిటి, మన ఊరు మన ఊరే. అది నువ్వు ఉద్యోగం చేసే ఊరు, ఇది నేను ఉద్యోగం చేసే ఊరు. మనకంటూ ఒక ఊరేది రాఘవ? ఏ ఊళ్ళోనైనా మనకు పొలమో ఇల్లో ఉంటే అది మన ఊరు అవుతుంది. లేకపోతే మనం ఎక్కడుంటే అదే మన ఊరు. ప్రస్తుతం ఇక్కడున్నాం గనక ఇదే మన ఊరు. ఏ ఈసారి ఇంత కోపంగా వచ్చావు అని భుజం మీద చెయ్యి వేసింది. నీ లాజిక్ అంతా వినడానికి బాగానే ఉంటుంది కానీ నాకిప్పుడు నచ్చటం లేదు. నేను ఇప్పుడు బాగా సంపాదిస్తున్నాను. ఏడాది నుంచి 1,00,000 రూపాయలు బ్యాంకులో వేశాను. నువ్వు జీతం నష్టం మీద సెలవు పెట్టినా బాధ లేదు. నీకు నెలకొచ్చే జీతం నేనిస్తాను. వచ్చేయి పెడదాం. వేసవి సెలవులకి పిల్లల్ని తీసుకురమ్మని అమ్మ చెప్పింది అన్నాడు రాఘవరావు. నేను సంపాదిస్తున్నాను రాఘవ. నా జీతం ఇంటద్దెకి, మా తిండి తిప్పలకి, చిన్న చిన్న సరదాలకి, పిల్లల స్కూల్ ఫీజులకి చాలడం లేదని నేను ఒక పత్రికా ఆఫీసులో పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాను. రాత్రి 7 నుంచి 8 దాకా ప్రూఫులు దిద్దడం. మేం బాగానే ఉన్నాం. ఏ పని చేయకుండా నీ దగ్గర నుంచి జీతం తీసుకోవడం నాకు ఇష్టం లేదు అన్నది రజని. రాఘవరావు ఉలిక్కిపడ్డాడు. రజనికి ఎంత ఆత్మాభిమానమో తనకి తెలుసు. మీరు 1,00,000 రూపాయలు దాచినందుకు సంతోషం. మీ చెల్లెలి పెళ్లికి నగలు పెట్టి బ్యాంకులో అప్పు తెచ్చాం. అవి విడిపించిస్తే నాకు పనికొస్తాయి అంది. ఆ నగల సంగతి తనకిన్నాళ్ళు ఎందుకు గుర్తుకు రాలేదో అర్థం కాలేదు రాఘవరావుకి. తల్లి గాని తండ్రి గాని ఆ మాటే గుర్తు చేయలేదు.
నాతో రానంటావైతే సుబ్బారావును చూడకుండా ఉండలేనంటావు అన్నాడు. ఆ మాట అన్నాక అతనికి ఊపిరాడింది. కిటికీ దగ్గర నిలబడి సిగరెట్ ముట్టించుకున్నాడు. హాయిగా నిట్టూర్పు వదిలాడు. రజని చాలాసేపు మౌనంగా ఉండిపోయింది. ఆమె ఏడుస్తుందేమోనని వెనక్కి తిరిగాడు. మంచం మీద పడుకుని పుస్తకం చదువుతోంది. ఆ తలబిరుస్తనమే తనకు ఒళ్ళు మండించేది. నేను రేపు వెళ్ళిపోతాను, నాకిక్కడ ఉండడం నచ్చలేదు, నేను ఇంకెప్పుడూ ఈ ఇంటికి రాను. నువ్వు మనసు మార్చుకుని ట్రాన్స్ఫర్కి ప్రయత్నం చేసుకుని అక్కడికి వస్తే మంచిది. ఉద్యోగం మానేసినా నాకు ఇష్టమే. నీకే లోటు లేకుండా చూసే బాధ్యత నాది. నువ్వు కష్టపడి 2 ఉద్యోగాలు చేయక్కర్లేదు. నేను ఇంకేం చెప్పను. మీ ఆఫీసులో జనం ఏమనుకుంటున్నారో, ఊళ్ళో వాళ్ళు ఏమంటున్నారో అంతా ఒక్కసారి వెనక్కి తిరిగి మరీ చూసుకో అన్నాడు. రజని మాట్లాడలేదు. ఆమె ముఖం ఏ భావమూ లేని తెల్ల కాగితంలా ఉంది. చెప్పినట్లే రాఘవరావు ఉదయమే వెళ్ళిపోయాడు. పిల్లలు అతని వెంట బయలుదేరితే ఇక్కడే ఉండండి అన్నాడు. ఉండండి సార్, సెలవులే కదా అని సుబ్బారావు అంటే, పనుంది సార్, మళ్ళీ వస్తాను అన్నాడు. వారం రోజుల తరువాత రాఘవరావు మిత్రుడు సదాశివరావు అనే అతను రజనీ నగలు పట్టుకొచ్చి లిస్టు ప్రకారం జాగ్రత్తగా అప్పచెప్పాడు. దానితో పాటు ఒక ఉత్తరం కూడా లేదు. మరో వారం తరువాత పిల్లల పేరిట 10,000 రూపాయలకి డ్రాఫ్ట్ వచ్చింది, వాళ్ళ స్కూల్ ఖర్చుల కోసమని. దాన్ని తిప్పి పంపింది రజని. తిరిగి వచ్చిన డ్రాఫ్ట్ మీద ఇంట్లో తర్జన భర్జనలు జరిగాయి. రాఘవరావు అంత దద్దమ్మని ఇంతవరకు తన జీవితంలో చూడలేదని తండ్రి ఆక్షేపించాడు. ఇంటి పనిలో సగం పని మనిషిని, మరొక సగం వంట మనిషిని పెట్టి చేయిస్తున్నా తల్లి సణుగుతూనే ఉంది. రజని కనీసం ఫోను కూడా చేయటం మానేసింది. రజని రాఘవరావు శాశ్వతంగా విడిపోయారని ఎవరో అనగా ఎవరో విని ఇంకెవరితోనో అంటే వాళ్ళు అది నిజమా, అయ్యో పాపం అని రాఘవరావుని పరామర్శించడానికి వచ్చారు. డాబా మీద పడుకుని ఆకాశం కేసి చూస్తూ గడిచిన సంఘటనలన్నీ ఒకసారి సింహావలోకనం చేసుకున్న రాఘవరావుకి ఏడుపొచ్చింది. వీళ్ళంతా కలిసి తన మనస్సుని ఓ పనికిరాని పాత సామాన్ల కొట్టులా చేసి కిటికీలు మూసేశారు. ఆ చీకట్లో పడి కొట్టుకుంటూ అందులోకి రజనీని కూడా లాగడానికి ప్రయత్నిస్తున్నాడు తను. ఆమెని ఘోరంగా అవమానించొచ్చాడు. తననింక క్షమించదు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు అక్కడికి? రజనీ ఏమిటో తనకు తెలియదా? ఎంత పిచ్చిగా మాట్లాడొచ్చాడు. సత్యనారాయణ అక్కడ ఏం చేస్తున్నాడో, ఎవరితో తిరుగుతున్నాడో ఒక్కరోజు కూడా సునంద ఆలోచించదు. సునందే కాదు, ఊరి వాళ్ళు కూడా అతన్ని ఏమీ అనరు. అతను ఏ అమ్మాయిని స్కూటర్ మీద ఎక్కించుకున్నా ఈ రోజుల్లో అవన్నీ పట్టించుకోకూడదు, ఈ స్పీడు యుగంలో అదేం తప్పు అని సమర్థిస్తారు. రజని విషయాన్ని తన తండ్రి ఊరి జనం ఇంత పట్టించుకోవడానికి కారణం ఏమిటి? రజనీ లాంటి అమ్మాయిలను చూస్తే వాళ్ళకి భయం. అటువంటి వాళ్ళ నెత్తిన మొట్టి అణిచి ఉంచకపోతే అందరూ అలాగే తయారైపోతారని భయం.
రజనీ లాంటి పొగరుబోతును చేసుకోవద్దని తండ్రి ముందే హెచ్చరించాడు. అది పొగరుబోత్తనం కాదని, ఆత్మగౌరవం అని, వ్యక్తిత్వం అని మెచ్చేసుకుని అలాంటి అమ్మాయితో బ్రతకడంలోనే ఆనందం ఉందని తీర్మానించుకున్నాడు. కానీ పెళ్లి కాగానే తను సగటు భర్తలా మారిపోతున్నాడు. రజనీ సహచర్యంలో తనేం నేర్చుకోలేకపోయాడు. రాఘవరావు ఒక్క ఉదుటం లేచి సూట్ కేసులో 4 జతల బట్టలు కుక్కుని నేను హైదరాబాద్ వెళుతున్నాను అని తల్లికి చెప్పాడు. ఈసారి తాడో పేడో తేల్చుకొచ్చేయి అన్నాడు తండ్రి. రాఘవరావు సమాధానం చెప్పకుండా పరిగెత్తుకు వెళ్ళి చివరి బస్సు అందుకున్నాడు. ఉషోదయానికి రజని ముందు వాలాలి. కదిలే బస్సు కిటికీ దగ్గర కూర్చుంటే కమ్మని గాలి చెంపల్ని తాకింది. రజని తనని తప్పకుండా క్షమిస్తుంది. నువ్వు వస్తావని నాకు తెలుసు రాఘవ అని తనని దగ్గరకు తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టినట్లు కల కూడా వచ్చింది. కథ పేరు బదిలీ. రచించిన వారు పి. సత్యవతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.